నాలుగు సాయం చేస్తున్నాను.
బీరకాయలు గీసేసిన తొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి మామూలుగా లేతగా ఉన్నాయి, పచ్చడి చేస్తున్నాను. బీరకాయలు గీసేసిన తొక్కలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర,
బాబోయ్,
కొత్తిమీర.
ఆడెక్కడ
ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేపుకుందాం ఫ్రెండ్స్. కొంచెం చింతపండు కూడా ఫ్రెండ్స్. పల్లీలు వేగినాయి ఫ్రెండ్స్, ఇలాగ వేపుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్.
డ్యూటీ రాత్రి డ్యూటీ నుంచి
నూనె కాగింది ఫ్రెండ్స్, పచ్చిమిరకాయలు వేసుకుందాం.
అలాగే ముందెళ్ళే అందరూ కలిసి వెళ్ళారు.
పచ్చిమిరకాయలు వేగినాయి ఫ్రెండ్స్. బీరకాయ మీద పై పై పొట్టు మామూలుగా తీసుకున్నాం కదా, పై తొక్క, అది వేస్తున్నాను ఫ్రెండ్స్. బీరకాయ తొక్కలు బీరకాయ తొక్కలు వేగినాయి ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్ మళ్ళీ. తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు చింతపండు వేసాను ఫ్రెండ్స్. బాగా మగ్గాలి రెండు. తర్వాత మూత పెట్టుకుందాం. టమాటాలు టమాటాలు మగ్గినాయి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసాను. కొత్తిమీర ఎక్కువగా మగ్గనివ్వకూడదు ఫ్రెండ్స్, అవి వీటికే సరిపోద్ది, వీటికి సరిపోద్ది. కట్టేసుకోవాలి స్టవ్.
బీరకాయ తొక్కలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరకాయలు మిక్సీ పడుతున్నాను ఫ్రెండ్స్. టమాటాలు, కొత్తిమీర, చింతపండు తర్వాత వేసి కొంచెం జీలకర్ర వేసి కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చడిలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత తాలింపు వేసుకుందాం. గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకుందాం, పచ్చడికి సరిపోయినంత ఆయిల్. పచ్చడి అయిన తర్వాత లాస్ట్ని వెల్లుల్లిపాయలు వేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ వీటండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు చెట్టుపట్లు ఆడాలి ఫ్రెండ్స్. ఆవాలు చెట్టుపట్లు ఆడిన ఫ్రెండ్స్. శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు. తాలింపు వేగింది ఫ్రెండ్స్. పచ్చడి వేసుకుందాం. బీరకాయ తొక్కల పచ్చడి రెడీ ఫ్రెండ్స్.